అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా నల్లా? నేనైతే మంచిగున్నా. మీకోసం ఇవాళ కూడా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. నేను మొదగల వార్త తయారు పెట్టుకుంటా, మీరు ముందుగా హెడ్లైన్ చూడుండ్రి. కళాకారులను డోకా చేసిన సర్కార్, రాష్ట్ర గీతం వాడేటందుకు మన కళాకారులు పనికిరారట. హరితహారం కాదు ఇందిరా వనప్రభగా పేరు మార్పు. అదే ఊపుతోటి జనాలు అందరి పేర్లకు ముందు ఇందిరాను పెడితే సరి. బయట తిందామంటేనే భయమైతుంది. హోటల్స్ వల్ల తీరు చూస్తుంటే ఓకారం వస్తుంది. వారం 10 రోజుల సంధి హోటళ్ళు రెస్టారెంట్ల బెండు తీస్తురు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. ఇంత చేస్తున్న కొందరు హోటళ్ళ తీరైతే మారతలేదు. మరీ చెక్కింగ్కి వస్తారన్న భుగులు కూడా లేకుండా మనల్ని ఎవడేం చేస్తాడు అంటారులే అనుకుంటా ధైర్యమే ఏందో గాని ఇంకట్లనే బరిదెగిస్తారు. అద్దాల మేడలు ఏసీ ఎర్రలు పెట్టి పైన పటారం లోన లోటారం అని మస్తుగా మత్పరిస్తున్నారు కొందరు హోటల్స్ నడిపించేటోళ్ళు. ఏ బిర్యానీ అన్న తిను, ఏ స్టార్టర్స్ అన్న తిను, 5-6 ముక్కలకు 350కి ఏడ తక్కువ తీసుకుంటలేరు. మరి అంతగానం పైసలు తీసుకున్నప్పుడు పైసకు తగ్గ తిండి పెట్టాలి కదా. కానీ మిగిలిపోయిన మాంసాన్ని కూలిపోయేదాకా ఫ్రిడ్జులలో పెట్టి వాటిని ఉడుకు నీళ్ళ గోలిచ్చి వడ్డిస్తుర్రు. పేరుకు పొద్ద హోటళ్ళు కానీ వంట రూములు చూస్తే డ్రైనేజీ మోర్ల కంటే అధ్వానంగా ఉన్నాయి. వాళ్ళు మిగిలిన కూరలు మాంసం దాచే ఫ్రిడ్జులు చూస్తే గీడనా మనం ఇన్నొద్దులు లొట్టలేసుకుంటా తింటున్నది అంటుంటాం. అంత ఘోరంగా ఉంటున్నాయి. ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళ చెక్కింగులు చేయబట్టి ఇలా బండారం అంతా బయటపడుతున్నది. ఇగో హైదరాబాద్ చార్మినార్ చుట్టుముట్టుండే ఫేమస్ రెస్టారెంట్ల బాగోతం ఇది. ఇక గీ రొచ్చు రోతగున్న కిచెన్ల వండే కస్టమర్లకు వడ్డిస్తున్నారు. పాసిపోయిన వాటినే కలర్లు గుమ్మి కమ్మగా తినబెడుతున్నారు. అటు వరంగల్లో కూడా ఇలా చెక్కింగులు చేస్తే అన్ని హోటళ్ల బాగోతం గిదే ఉన్నది. మొన్న షాద్నగర్ కాడ ఓ కుటుంబం వాళ్ళు పెళ్లి రోజున పోయి మండి తిని హోటల్లో 1000 రూపాయల బిల్లు తింటే 1,00,000 రూపాయలు దావఖాన్ల బిల్లు చేసుకొని బెడ్డెక్కిర్రు. మరి ఇన్నైతున్నా బయట తింటామంటే మీ ఇష్టం. ఇక తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడినోళ్ళ గొంతుకలిప్పుడు కీసు గొంతులైనాయి. ఉద్యమానికి ఊపిరిలూదున్న పాటగాళ్ళు రాగం తీయలేని రప్పలైపోయినరు. అవ్వోనివా నువ్వు అయ్యోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా అని ఎవరి మీదనో పాటలు పాడిండ్రో ఆ పాటగాళ్ళకే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతం పాడేటందుకు పనికిరానోళ్ళయిండ్రు. తెలంగాణ యాస భాషలను ఎక్కిరిచ్చినోళ్లే పలికేటందుకు కూడా ఇలువ తక్కువ అనుకునేటోళ్లే రేవంత్ సార్కు బెల్లమైండ్రు. ఉద్యమ కాలంలో తెలంగాణ కళాకారులు అక్కరబడ్డరు. ఇప్పుడు వాళ్ళ అవసరం ఏమున్నది? ఓట్లు కూడా అయిపోయినాయి. గా జానపద కళాకారులతోటి పాటలు చేయిస్తే మన సర్కారుకి ఎంత ఇలువ తక్కువ ఉంటుంది. అదే సినిమాల్లో సంగీతం కొట్టేటైనతోని మ్యూజిక్ కొట్టిస్తే మన రేంజ్కు తగ్గట్టు ఉంటుంది. గా స్టేజీల మీద యూట్యూబుల్లో పాటలు చేసుకునేటోళ్ళతోని రాష్ట్ర గీతం వాడిస్తామా?
అనుకున్నట్టున్నది రాష్ట్ర సర్కారు. అందుకే ఆస్కార్ అవార్డు వచ్చిన కీరవాణి సార్తోటి పాటలు కొట్టిస్తున్నారు. కానీ ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అని మన తెలంగాణ కళాకారులకే వెన్నుపోటు పొడిచిండ్రు సర్కారు పెద్దలు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ సారు, డిప్యూటీ బట్టి సార్లు ఏడాది కిందనే జానపద సంగీత దర్శకుడు గాయకుడు ఎస్వి మల్లిక్ తేజ అనే ఆయనతోటి పాట చేయించిండ్రట. అందెశ్రీ కూడా పాటను మంచిగున్నదన్నాడట. ఇక ఇప్పుడు తక్కువ బడ్జెట్ ఉన్నది, పవర్లకు రాగానే ఎక్కువ బడ్జెట్ ఇచ్చి పాట నీతోటే మంచిగా చేయిస్తామని మాట ఇచ్చిర్రట. కానీ ప్రభుత్వం వచ్చినాక పైసలున్నాయి, టైం ఉన్నది. కానీ అదే పాటకప్పుడు సంగీతం కొట్టిన జానపద కళాకారులు ఇప్పుడు రాష్ట్ర గీతం వాడేదందుకు పనికిరానోళ్ళు అన్నట్టు దూరం పెట్టిండ్రు. కీరవాణి సార్కు పాట బాధ్యతలు అప్పజెప్పిండ్రు. మరి అప్పుడు మాటిచ్చినట్టుగా ఇప్పుడు మా సొంటలకు రాష్ట్ర గీతం వాడే అవకాశం ఇస్తే మేము ఇంకా ప్రేమతోటి పనిచేస్తోళ్ళం కదా అని ఆ బాధెల్ల పోసుకుంటూ గాయకుడు ఎస్వి మల్లిక్ తేజ్ అన్న. అధికారంలోకి రాకముందు మన జానపద కళాకారులు ముద్దనిపించిండ్రు, పవర్లకు వచ్చినాక ఆంధ్ర సినిమా డైరెక్టర్ల పాటలు కమ్మగనిపించినాయి. అందుకే కమ్మగుండోళ్ళను పక్కకు పెట్టుకొని తెలంగాణ కళాకారులను దూరం కొడుతున్నట్టున్నారు సర్కారోళ్ళు. ఆడలేక గజ్జలు పాతగున్నాయి అంటారు చూడుండ్రి. ఆగో గసంటి శాతగాని మాటలు మాట్లాడుట్లా ముందుగాలుంటారు congress వాళ్ళని ఓ పేరున్నది పొలిటికల్ మార్కెట్ల. ఇచ్చిన హామీలు అమలు చేయలేక టాపిక్ డైవర్ట్ చేసుట్లా ముందుగాలున్నారు కర్ణాటక congress వాళ్ళు. Karnataka deputy CM DK Shivakumar sir ఏమన్నా ముచ్చట్లు చెప్తుండా? రాజకీయ ప్రత్యర్థులు మా గవర్నమెంట్ను కూల్చేందుకు నా మీద, సీఎం సిద్ధరామయ్య మీద శత్రు సంహార యాగాలు చేస్తున్నారు. కేరళ కాడున్న రాజరాజేశ్వరి గుల్లే అఘోరాలు తాంత్రికులతోని కలిసి రాజకంటక మారణ మోహన స్తంభన యాగాలు చేయిస్తున్నారని ముచ్చట్లు చెప్పుకొచ్చిండు.
ನನ್ನ ಮೇಲೆ ಚೀಫ್ ಮಿನಿಸ್ಟರ್ ಮೇಲೆಲ್ಲ ಸೇರಿಸಿ ನಡೀತಾ ಇದೆ.
శత్రు సంహారం.
ಶತ್ರು ಭೈರವಿ ಯಾಗ. ಕೇರಳ ರಾಜರಾಜೇಶ್ವರಿ ದೇವಸ್ಥಾನದ ಆಸು ಪಾಸಿನಲ್ಲಿ ಈ ಯಾಗ ಶತ್ರುವಿನ ಸಂಹಾರ ಯಾಗ. ಈ ಯಾಗಕ್ಕೆ ಪಂಚಬಲಿ ಕೊಡುತ್ತಿದ್ದಾರೆ. ಎಲ್ಲ ಕೆಂಪು ಬಣ್ಣದ ತುಣೆ, ಮೇಕೆ 21, ಎಮ್ಮೆ 3, ಕಪ್ಪು ಬಣ್ಣದ ಕುರಿ 21, ಹಂದಿ 5. ಈ ಯಾಗ ಮಾಡಿಸುವುದರಿಂದ ಮನುಷ್ಯ ಚಳಚಲತೆಗಳಿಗೆ ಒಳಗಾಗುತ್ತದೆ. ಅಘೋರಿಗಳ ಮೊರೆ ಹೋಗಿರುತ್ತಾರೆ.
అయినా congress వాళ్ళ గవర్నమెంట్ను వడగొట్టేందుకు ఎవరైనా గంత ప్రయాస పడతారా? వాళ్ళ దాంట్లో వాళ్ళే గోతులు తవ్వుకొని వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళే ఎసరు పెట్టేటోళ్ళు ఉండంగా మందికి ఆక్కరేం పడుతుంది? మరి అవే యాగాలు యజ్ఞాలకు అంత పవర్ ఉంటే ఓట్లప్పుడు వాటితోటి అక్కడ ప్రతిపక్ష పోలే అధికారంలోకి వచ్చేటోళ్ళు కదా. congress వాళ్ళు ఎట్లా గెలుద్దురు? దీవనార్థులకు బతికినోళ్ళు ఉన్నారా, శాపనార్థాలకు చచ్చినోళ్ళు ఉన్నారా? యజ్ఞ యాగాలు చేస్తే అందరికి అధికారం వస్తుందంటే ప్రతి ఒక్కరు గదే పని చేస్తారు. గీ ఓట్లెందుకు, ఎన్నికల వ్యవస్థలు ఎందుకు అని అన్ని పసలేని మాటలని కొట్టిపడేస్తుర్రు సోషల్ మీడియాలో. ఇక తెలంగాణలో ఇంకా పేరు మార్వాల్సిన ఏమున్నాయి? రాజీవ్ గాంధీ సెక్రటేరియట్, ఇందిరాగాంధీ అంబేద్కర్ విగ్రహము, Rahul Gandhi tank bund, Sonia Gandhi tea hub, Priyanka Gandhi assembly అని మారుస్తే congress కు కరెక్ట్ లాయల్టీ చూపించినట్టు అవుతుంది. అది సరిపోదు, ఇంకా విధేయత చూపియాలి అనుకుంటే తెలంగాణ జనాల అందరి ఆధార్ కార్డు పేర్లకు ముందు ఇందిరాగాంధీ యాడ్ చేసి ఇందిరాగాంధీ మల్లయ్య, ఇందిరాగాంధీ ఎల్లయ్య, ఇందిరాగాంధీ వెంకటమ్మ, ఇందిరాగాంధీ రజిత అని పెడితే బాగుంటదేమో అని ఆలోచన చేయండి సార్లు. congress పార్టీకి సీఎం రేవంత్ సార్ లెక్క సిద్ధప్ప అసంటి శిష్యుడు ఎవ్వరు దొరకలు కావచ్చు. అంత రాజశేఖర్ రెడ్డి సారు కూడా ఈ తీర్ల విధేయత సాటుకోలే అధిష్టానానికి. కట్టప్పల కంటే అటేటే విధేయత చూయిస్తుండ్రు. పథకాలన్నిటికీ ఇందిరా, రాజీవ్ గాంధీ పేర్లే పెడతాండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం కూడా సోనియా గాంధీ లెక్కనే తయారు చేపిస్తుర్రు అని అంటాండ్రు. ఇక గాంధీ అని పేరుండాలని రాష్ట్ర అబ్రివేషన్ల టీజీ అని జీ అక్షరంతో పెట్టినట్టున్నారు. ఇక అయినా ఇక మన విధేయత అధిష్టానానికి సరిపోతలేదు అనుకుంటున్నారు. డోస్ పెంచాలని ఇగో తెలంగాణ హరితహారం అని గంత మంచుకున్న పేరు పథకం పేరు తీసేసి ఇందిరవన ప్రభ అనే పేరు పెడుతుర్రట. ఆల్రెడీ ఇందిర పేరు మీదనే అన్ని ఉన్నాయి కదా, ఆఖరికి చెట్లు నాటే పథకానికి కూడా ఇందిర పేరు ఉండాల్సిందేనా అంటే అలా సర్కారు వాళ్ళు ఇష్టం. అవసరమైతే రాహుల్ గాంధీకి పెళ్ళైతే కొడుకో బిడ్డను పుడితే వాళ్ళ పేర్లు కూడా ఇలా పథకాలకు పెడతారు. వాళ్ళని అడిగేటోళ్ళే వాళ్ళు. హరితహారం అనే పథకం kcr ఇంటోళ్ళ పేరు మీద ఏం లేదు. హరితహారం పచ్చని ప్రకృతికి హారం కట్టినట్టున్నదని ఆ పేరు పెట్టిండ్రు. అది మంచిగా లేదని ఇందిరవనప్రభ అంటే శోభగుంటదని ఆ పేరు పెడుతుర్రట. పెట్టుర్రు పెట్టుర్రి, ఇంకేమైనా పథకాలు ఉన్నాయో వాటన్నిటి కూడా రాజీవ్, ఇందిరా, సోనియా, రాహుల్, ప్రియాంక అని పెట్టుండ్రి. ఇవన్నీ కాకుండా తెలంగాణ పబ్లిక్ అందరి పేర్లకు ముందు ఇందిరా అని ఖచ్చితంగా పెట్టుకోవాలని రూల్ తెస్తే అయిపోయా. మరి ఇదేమన్నా యుగురం చేస్తే మంచిగుండు సార్లు. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసొంటి వార్తలు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ mirror TV శనార్థి.